ఇప్పుడు నేను వుడ్ హెంజ్ అనే ప్లేస్కి వచ్చా. సో ఇదంతా కూడా మీరు చూసుకుంటే ఒక సర్క్యులర్ ఆర్కిటెక్చర్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తుంది ఇదే స్టోన్ హెంజ్ అనమాట. So one of the archaeological wonders and English heritage అని కూడా పిలుస్తుంటారు దీన్ని. ఇక్కడ స్టోన్ హెంజ్ దగ్గర కాకులు కాకుండా క్రూక్స్ అని చెప్పేసి అని అంటున్నారు వీటి. సో ఇవి ఒక డిఫరెంట్ కాకి జాతి అనమాట. సో ఇవి చూడండి ఎట్లా వస్తున్నాయో వీటికి తినిపించడానికి. ఎస్, వావ్, వచ్చేసి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే, నా ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను స్టోన్ హెంజ్ అనే ఒక విలేజ్కి వచ్చాను. సో స్టోన్ హెంజ్ అనేది చాలా ఫేమస్ అనమాట. మనకి ప్రపంచంలో కంప్యూటర్ వాడుతున్న ప్రతి ఒక్కరికి తెలిసిన ప్లేస్ ఈ స్టోన్ హెంజ్. కాకపోతే స్టోన్ హెంజ్లో ఇది ఉందనే విషయం ఎవరు తెలీదు. ఎందుకంటే విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ పైన కనబడే ఏదైతే వాల్పేపర్ ఉంటుందో అది ఇక్కడ స్టోన్ హెంజ్లోనే ఉంది. సో అది చాలా ఫేమస్ ప్లేస్ అనమాట. సో అది యూకేలోని స్టోన్ హెంజ్ అనే ఒక ఈ నగరంలో ఉంది. సో ఇక్కడ నుంచి మనము ఇక్కడ మేము ఏం చేసామంటే స్టోన్ హెంజ్ ఇన్ అని చెప్పేసి అని ఒక మినీ స్టోన్ హెంజ్ ఒకటి బయట ఉంది, అది కూడా మీకు చూపిస్తాను, అది ఎలా ఉందనేది చూసుకోవచ్చు. దాని తర్వాత యాక్చువల్ ఒరిజినల్ స్టోన్ హెంజ్ అనేది అది కొన్ని వేల సంవత్సరాల నుంచి అలా రాళ్ళు అలా పేర్ పేరుకుని అలాగే ఉన్నాయి అనమాట. అది అది న్యాచురల్లీ ఫార్మ్డ్ అనమాట. సో అది అందుకే అది ఆర్కియలాజికల్ వండర్ అది. సో ఆ పర్టికులర్ స్పెషల్ ఆ ప్లేస్ అనేది స్పెషల్. అది మార్నింగ్ టైంలో చూద్దాము. ప్రస్తుతానికైతే ఈరోజు నైట్ ఇక్కడ స్టోన్ హెంజ్ ఇన్ అని చెప్పేసి అని ఒక స్పెషల్ హట్ బుక్ చేసుకున్నాము. ఆ హట్ ఎలా ఉందనేది చూపిస్తాను చూడండి. సో ఇక్కడ అంతా కూడా చూసుకుంటే ఇవన్నీ ఏవేవైతే కనిపిస్తున్నాయో ప్రతి ఒక్క compartment everything is made made out of wood. ఏది చూసుకున్నా సరే వుడ్ ఇది. సో ఇక్కడ ఎక్కడ కూడా వీళ్ళు ఏది వాడలేదు. సో అన్ని కూడా వుడ్ ఇది. ఇక్కడ కూడా ఇది మనం తీసుకున్న వుడ్. సో బ్లూ స్టోన్ మొత్తం కింద లాస్ట్కి వేసిన పొడి కూడా దీని ఫ్లోరింగ్ కూడా చెక్క పొడి వేసాడు. చెక్క పొడి వేసేసి మొత్తం ఇక్కడ పెట్టేశాడు. సో ఈ మేము తీసుకున్న రూమ్ ఎలా ఉంది చూడండి, మొత్తం కంప్లీట్లీ వుడెన్ హట్ అనమాట ఇది. బాత్రూమ్ చాలా చిన్నది, ఒక మనిషి పట్టేంత ప్లేస్ ఉంది, ఇంతే ఉంది బాత్రూము. సో ఆ తర్వాత ఇక్కడ మాత్రం బేసిక్లీ మేము ముగ్గురికని బుక్ చేస్తే అప్ టు ఫోర్ మెంబర్స్ పడుకోవచ్చు అన్నారు. ఇది చూడండి, ఫోర్ మెంబర్స్ కంటే ఇది. సో కింద ఇద్దరు, పైన ఇద్దరు అనమాట. ఇది ఒక బంకర్ బెడ్. బంకర్ బెడ్లో కూడా కంప్లీట్ వుడెన్, మొత్తం ఈవెన్ మెట్లతో సహా ఎవ్రీథింగ్ is wooden. So ఎక్కడ ఫ్రేమ్ చూసుకున్నా ఏది చూసుకున్నా ఇది టిపికల్ uk స్ట్రక్చర్ అనమాట. సో మనకి యూకేలో ఏదైనా సరే వుడ్ అనేది న్యాచురల్ ఇన్సులిన్ కాబట్టి సో మనకి ఎలాంటి హీటింగ్ కండిషన్స్ అయినా సరే లేదంటే చల్లైనా సరే తట్టుకునే విధంగా ఉంటుంది కాబట్టి మొత్తం కంప్లీట్ వుడ్ వుడ్నే యూస్ చేశారు. సో ఇది ఒక టిపికల్గా అనిపించి దీన్ని బుక్ చేసుకోవడం జరిగింది. మా మాకు చాలా బాగా అనిపించి ఇది నీకు చూపిస్తున్నా. సో ఇలా అన్నమాట. ఇది మేము తీసుకున్న వుడెన్ హట్. ఇది ఈ రోజు నైట్ ఇక్కడ స్టే చేయబోతున్నాము. ఇక్కడ నుంచి రేపు morning Stonehenge and Woodhenge రెండు ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయి. ఆ స్టోన్ హెంజ్ ఎలా ఉందనేది రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకుని మాట్లాడదాం. సో దాని గురించి వెయిట్ చేస్తూ ఉండండి. Take care. చెప్పాను కదా మినీ స్టోన్ హెంజ్ అని, ఇదనమాట.
సో ఇక్కడ మనకు కనబడుతుందా, ఇదే మనకి Windows Wallpaper. ఇది మినీ స్టోన్ హెంజ్లా రిప్లికా అనేది ఇక్కడ ఒకటి పెట్టడం జరిగిందనమాట. ఇలా ఎలా ఉంటుందో అలా ఒరిజినల్గా ఎలా ఉంటుందో అలాగే పెట్టారు. ఇదే మేము ఉంటున్న హోటల్ స్టోన్ హెంజ్ ఇన్. ముందర బార్ క్లబ్లా ఉంది, వెనకాల మనం స్టే చేస్తున్న వుడెన్ హట్ హోటల్ అనమాట. సో ఇది ఒక typical style of U K hotel. ఇది ఇలాంటిది ఇంతవరకు ఎక్కడ చూడలేదు నేను, చాలా వెరైటీగా అనిపించి అందుకే ఈ రూమ్ని బుక్ చేసుకోవడం జరిగింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో తెలియజేయండి. ఇక్కడ స్టోన్ హెంజ్లో మాకు డిన్నర్ చేయడం కోసం వచ్చాము. ఎంపరర్ ఆఫ్ ఇండియా అని ఒక రెస్టారెంట్ కనిపిస్తుంది. సో ఈ రెస్టారెంట్కి వెళ్తున్నాము, భోజనం చేస్తాము, డిన్నర్ చేస్తాము, ఇదంతా ఓకే. సో మీకు చెప్పాల్సిన విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి నైన్ ట్వంటీ అవుతుంది, ఇంకా కూడా చీకటి అవ్వలేదు. సో ఈరోజు నైన్ థర్టీకి మాకు సన్సెట్ ఉందన్నమాట. సో ఇంకా కంప్లీట్ చీకటి అవ్వలేదు, ఇంకా వెలుగుంది మనకి. ప్లస్ అంతేకాకుండా మీరు చూసుకుంటున్నారా బిల్డింగ్స్ అన్నీ ఇక్కడ ఎలా ఉన్నాయనేది, కంప్లీట్ ఒక అటువైపు మొత్తం ఎటువైపు చూసుకున్నా కంప్లీట్ వుడెన్ స్ట్రక్చర్లో ఒక ప్రాపర్ ఒక షేప్లో ఇదంతా కూడా ఒక uk ఫార్మాట్ అంటే ఇలా ఉంటుందన్నమాట. సో అలాంటి ఫార్మాట్లో ఉన్న కట్టిన ఇల్లు చాలా బాగా అనిపించింది, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది, అందుకే మీకు చూపిస్తున్నా. ఇక్కడ రెస్టారెంట్ ఉంది, రెస్టారెంట్కి వెళ్ళి మనం ఈరోజు డిన్నర్ చేసేసి రేపు మార్నింగ్ మీకు stonehenge original stonehenge చూపిస్తాను.
The next day.
నేను చెప్పాను కదా నిన్న రాత్రి మనం చూసాము, అది నైట్ వ్యూ, ఇది డే వ్యూ. సో ఇదంతా కూడా మినీ స్టోన్ హెంజ్ లాగా, అంటే ఒక రిప్లికా అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. చూడండి ఎలా ఉందనేది. సో చుట్టూరా ఒక సర్కిల్, ఆ తర్వాత ఇవి పెద్ద పెద్ద స్టోన్స్ ఇలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. సో ఇవంటే ఇవి ఇది జస్ట్ రిప్లికా కాబట్టి చాలా చిన్నవి అనమాట. ఇలా తీసుకొచ్చి పెట్టేశారు. దాని ఒరిజినల్ అనేది ఇక్కడ ఉంది మనకి. ఆ ఒరిజినల్ ఎంత హ్యూజ్ ఉన్నాయి చూడండి. అది అది కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు అవుతుందంట. అలా ఒకవేళ న్యాచురల్గా ఫామ్ అయిందా లేకపోతే ఎవరైనా మనుషులు తీసుకొచ్చి పెట్టారా అనేది ఇప్పటికీ తెలియదు. ఎందుకంటే ఈ ఈ పర్టికులర్ రాళ్ళు ఇక్కడ ఏవైతే ఉన్నాయో అవి ఇంగ్లాండ్ మొత్తంలో ఎక్కడ ఉన్నాయంట. వేల్స్ అని మనం ఈరోజు నైట్ వెళ్ళబోతున్న కంట్రీ వేల్స్, అదే నాకు కంట్రీ నెంబర్ ఫిఫ్టీ. వేల్స్ నుంచి తీసుకొచ్చారనమాట. సో వేల్స్ నుంచి మనుషులు తీసుకొచ్చారా లేకపోతే న్యాచురల్లీ ఫామ్ అయినాయా లేకపోతే ఏలియన్స్ తీసుకొచ్చారా అనేది మల్టిపుల్ థియరీస్ ఉన్నాయి. ఏ థియరీ కరెక్ట్ అనేది తెలియదు. కానీ కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి అవి అలాగే ఫామ్ అయ్యి అలాగే ఉన్నాయి. సో అవి హ్యూజ్ అమౌంట్ ఆఫ్ వెయిట్ ఉంటాయి. అవి తీసుకెళ్ళి ఎలా అలా ఎలా సెట్ చేశారు, ఆ తన పైన ఒక రెండు రాళ్ల పైన ఇలా ఎలా పెట్టారనేది ఇప్పటికీ ఒక వింత అనమాట. సో అదే దాని స్పెషాలిటీ. అందుకే మైక్రోసాఫ్ట్ వాళ్ళకి బాగా నచ్చి దాన్నే విండోస్ వాల్పేపర్గా పెట్టారు. కొన్ని సంవత్సరాల పాటు విండోస్ వాల్పేపర్ అంటే అదే కనిపించేది మనకి. ఇప్పుడు మల్టిపుల్ పిక్చర్ పిక్చర్ ఆర్ట్స్ అనేది మనకు కనబడుతున్నాయి, కానీ అంతకు ముందు మాత్రం విండోస్ వాల్పేపర్ అంటే అదే ఉండదు. సో ఇది ఈ ఈ యొక్క ఏరియా యొక్క స్పెషాలిటీ. సో స్టోన్ హెంజ్ లాగానే వుడ్ హెంజ్ అనే ఒకటి వాళ్ళు వుడెన్ వుడెన్స్ తోని తయారు చేశారనమాట. అక్కడ కూడా వెళ్ళి అది ఎలా ఉందనేది చూసుకుందాం. ప్రస్తుతానికైతే ఇదంతా కూడా Stonehenge area, real Stonehenge దగ్గరికి వెళ్ళి చూసుకుందాం. Heading towards Stonehenge in Salisbury, United Kingdom.
Wow, straight road. Wow, అక్కడ అన్ని కార్స్ పార్క్ చేసి ఉన్నాయి, దానికోసమే, స్టోన్ హెంజ్ కోసమే. ఫైనలీ మేము స్టోన్ హెంజ్ దగ్గరకు వచ్చాము. ఇంగ్లీష్ హెరిటేజ్ అని రాసింది చూడండి. Stonehenge and the surrounding landscape were inscribed as UNESCO World Heritage Site అని కూడా రాస్తుంది. మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈవినింగ్ సెవెన్ వరకు ఓపెన్ ఉంటుంది. సో ల్యాండ్స్కేప్ అంతా చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ కార్స్ అన్ని పార్క్ చేసుకొని వస్తున్నాము. ఇది సాలిస్బరీ ఆవ్బరీ అంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకుందాం, దాని స్పెషాలిటీస్ గురించి మనం మాట్లాడుకుందాం. చాలా పెద్ద క్యూ ఉంది. రైట్ సైడ్ ఏమో ప్రీ బుక్డ్ అడ్మిషన్స్ అని ఒక కౌంటర్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఏమో టుడేస్ టికెట్స్ అని రాసున్నాయి. సో ఇలా ఆ క్యూలో నిల్చొని మనం టికెట్స్ తీసుకొని ఇప్పుడు వెళ్ళి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ స్టోన్ హెంజ్ దగ్గరకు వచ్చి టికెట్స్ తీసుకున్నా. పర్ పర్సన్ థర్టీ పౌండ్స్ తీసుకుంటున్నారు. సో this includes మనకి ఇక్కడ మనకు ఒక మ్యూజియం కూడా ఉంది. ప్లస్ అంతేకాకుండా మనకి అక్కడ ఒక బస్లో తీసుకెళ్తున్నారు అనమాట. One and half mile distance మనకి వాళ్ళు బస్లో మనకి తీసుకెళ్ళి స్టోన్ హెంజ్ అనేది చూపిస్తున్నారు. ఈ స్టోన్ హెంజ్ అనేది యాక్చువల్గా ఒరిజినల్గా బిల్డ్ చేసిందే అనేది ఒకటి థియరీ ఉందన్నమాట. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ home for the builders of Stonehenge అని రాస్తుంది. సో ఈ గుడిసెలు ఏవైతే కనిపిస్తున్నాయో ఈ అన్ని గుడిసెలు కూడా ఒకప్పుడు ఎవరైతే ఈ స్టోన్ హెంజ్ని బిల్డ్ చేశారో వాళ్ళ మనుషుల కోసం కట్టిన గుడిసెలు అనమాట. అంటే ఎగ్జాక్ట్ ఇవే కావు, ఇవి రెప్లికాస్ అనమాట. ఇవి ఇక్కడ దొరికిన remains, body parts, next skull skeletons, sculpts అవి చూస్తే దాన్ని అర్థమైంది ఏంటంటే ఇవన్నీ కనీసం నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం జీవించిన మనుషుల యొక్క లేదా ఇక్కడ ఇక్కడ వాళ్ళు యూజ్ చేసిన జంతువుల యొక్క రిమైన్స్ అనేది ఇక్కడ దొరికాయి అనమాట. అంటే కనీసం ఇది four thousand five hundred years అవుతుంది ఈ పర్టికులర్ ఈ స్టోన్ హెంజ్ని బిల్డ్ చేసి. అంటే దీనికంటే ముందే వుడ్ హెంజ్ని బిల్డ్ చేశారు. సో చెక్కలతో ముందు బిల్డ్ చేశారు, ఆ తర్వాత స్టోన్ హెంజ్ని బిల్డ్ చేయడం జరిగింది. స్టోన్ హెంజ్ యొక్క స్పెషాలిటీ ఏంటి అని అంటే ఒక్కొక్క దాని స్టోన్ విడ్త్ దాదాపు సెవెన్ ఫీట్ అండ్ హైట్ వచ్చి thirty five feet thirteen feet అనమాట. సో అంత ఫీట్ హైట్ ప్లస్ అంత విడ్తున్న స్టోన్స్ని ఎలా తీసుకొచ్చారో, ఎలా ట్రాన్స్పోర్ట్ చేశారో తెలియదు. వేల్స్ నుంచి, ఆల్ the way Wales నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఎంతమంది, కనీసం కొన్ని వందల మంది ఇక్కడ వర్క్ చేసి ఉంటారు అని చెప్పేసి అని అదొక థియరిటికల్గా చెప్తున్నారు అనమాట. ప్లస్ అంతేకాకుండా ఇక్కడ ఈ ఈ గుడిసెల్లో ఉండేవాళ్ళు, వాళ్ళు ఇక్కడే పార్టిసిపేట్ చేసుకునే వాళ్ళు, ఇక్కడే ఫెస్టివల్లో పార్టిసిపే ఫెస్టివల్స్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని కూడా వీళ్ళు వీళ్ళ హిస్టారికన్స్ అనేది వీళ్ళు అప్పటి డేట్ బ్యాక్ చేస్తే వాళ్ళకి అర్థమైందనమాట. సో అన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగినవి అయినా సరే ఇప్పటికీ అలాగే కదలకుండా అలాగే స్ట్రాంగ్గా ఉన్నాయి. ఒక్కొక్క ఒక్కొక్క స్టోన్ యొక్క వెయిట్ ట్వంటీ ఫైవ్ టన్స్ ఉంటుందంట. ఇరవై ఐదు టన్నుల వెయిట్ ఉన్న స్టోన్స్ అవి ఎలా తీసుకొచ్చారు, ఎలా పెట్టారు. ఆ తర్వాత దానిపైన అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే రెండు స్టోన్స్ పైన, రెండు మూడు స్టోన్స్ పైన పెట్టారు ఒక పెద్ద స్టోన్. అది ఎలా తీసుకొచ్చి పెట్టారో తెలియదు. ఇక్కడ డ్రోన్ అయితే ఎగరేయడానికి లేదు, ఎందుకంటే it's a historical site కాబట్టి. సో డ్రోన్ ఎగరేయకుండా మీకు వీలైనంత బెస్ట్ వ్యూ ఇవ్వడానికి నేను నా ప్రయత్నం నేను చేస్తాను. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మ్యూజియంకి వెళ్ళి చూసుకొని దీని ఇన్ఫర్మేషన్, దీని నాలెడ్జ్ అంతా కొంచెం తెలుసుకొని ఆ తర్వాత మనం ఇక్కడ ఇదంతా కూడా చూసుకొని ఆ తర్వాత ఒరిజినల్ స్టోన్ హెంజ్ ప్లేస్కి వెళ్ళి దాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎగ్జిబిషన్ ఉంది, మ్యూజియం అండ్ ఎగ్జిబిషన్. ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయి స్టోన్ హెంజ్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఇప్పుడు మ్యూజియం లోపలికి వస్తున్నాము. సో మ్యూజియం లోపలికి వెళ్ళిన తర్వాత చూసుకుందాము. కనీసం నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మెగాలిథిక్ ఆర్కిటెక్చర్ ఇది. చూద్దాం ఎలా ఉందనేది. చూస్తున్నారా? ఇవి ఒక్కొక్కటి కనీసం ట్వంటీ ఫైవ్ టన్స్ వెయిట్ ఉంటాయంటే ఎంత హెవీగా ఉన్నాయి. నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అసలు వీళ్ళు ఎలా ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎలా తీసుకొచ్చారు, ఎలా పెట్టారు, అవి ఎన్ని సంవత్సరాలైనా సరే ఎన్ని సంవత్సరాల నుంచి అలాగే ఎలా ఉంటున్నాయి అనేది అసలు ఏమాత్రం మనం ఊహించలేనంత వింతనమాట ఇది. సో అది చూసుకోండి, నాలుగు స్టోన్స్ పైనుంచి అక్కడ మూడు స్టోన్స్ ఎలా పెట్టారు చూడండి, అవి అసలు ఎలా లేపారు, ఎలా పెట్టారు అనేది ఒక పెద్ద వింత అనమాట. సో ఇదే హ్యూజ్ అడ్వెంచర్. అందుకోసమే దీన్ని ఒక one of the greatest archaeological wonders అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఒక మనకి ఒక పుర్రె అండ్ ఇవి కనిపిస్తున్నాయి కదా, కంప్లీట్ ఒక స్కెలిటన్ అనేది. ఈ స్కెలిటన్ అనేది కనీసం ఐదు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన స్కెలిటన్ అనమాట. అది ఒకవేళ హ్యూమన్గా ఉండేటైతే ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటే ఇలా ఉండొచ్చు మనిషి అని చెప్పేసి అని వాళ్ళు డిజైన్ చేశారనమాట. ఇతను కనీసం three thousand six hundred thirty నుంచి త్రీ థౌసండ్ త్రీ సిక్స్టీ మధ్యలో అతను చనిపోయి ఉంటాడని చెప్పేసి అని ఒక కొన్ని లెక్కల ప్రకారం ఆయన టూత్ని బట్టి అర్థమవుతుంది. అతని age twenty five to forty years మధ్యలోనే, ఎందుకంటే అతనికి ఎలాంటి హెల్త్ కండిషన్లో ఎలాంటి జబ్బు కానీ అలాంటి ఏమీ కనిపించలేదు. కానీ ఒక లెగ్లో ఇంజురీ అయ్యి ఆ లెగ్ ఇంజురీ వల్ల చనిపోయి ఉంటాడని చెప్పేసి అని అంటున్నారు. అంటే ఇది స్టోన్ హెంజ్ కట్టడానికంటే ముందు ఇక్కడ ఇక్కడికి ఇక్కడ వచ్చి అతను ఉండేవాడు, బ్రతికేవాడు అని చెప్పేసి అని అర్థమవుతుంది. సో ఈ ఏరియాలో ఇది కంప్లీట్ ప్లెయిన్ ఏరియా అయినా సరే ఇక్కడ కొంతమంది మనుషులు బతికేవాళ్ళు అని అని చెప్పడానికి నిదర్శనం ఇది. ఈ పుర్రే అండ్ స్కెలటన్ దొరకడం వల్ల ఈ ఎక్స్కవేషన్లో కనీసం ఆరు వేల సంవత్సరాల క్రితం కూడా ఇక్కడ మనుషులు ఉన్నారు అని చెప్పేసి అని ఇది ఒక ప్రూఫ్ అనమాట. ఇక్కడ మనకు కనబడుతున్నాయి అన్ని బోన్స్ ఓన్లీ మనుషులే కాకుండా రకరకాల వైల్డ్ యానిమల్స్వి కూడా బోన్స్ కనబడుతున్నాయి. అంటే ఇక్కడ మనుషులు వాటిని హంటింగ్ చేసుకొని వాటిని చంపుకొని తిని బతికే వాళ్ళని చెప్పేసి మనకు అర్థమవుతుంది అనమాట. కనీసం నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఐదు వేల సంవత్సరాల క్రితం సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ వీళ్ళు పెట్ ఇక్కడ ఈ పర్టికులర్ మ్యూజియంలో పొందుపరచడం జరిగింది. ఎలా అంటే ఇది యాక్చువల్గా ఫస్ట్ ఇప్పుడు ఏదైతే స్ట్రక్చర్లో ఉందో అలా స్ట్రక్చర్ లేదు. యాక్చువల్గా ఒక టెంపుల్లా బిల్డ్ చేద్దాం అనుకున్నారు. అప్పుడు అంతకుముందు క్రిస్టియానిటీ లేదు కాబట్టి వీళ్ళు వీళ్ళు కూడా టెంపుల్స్ని నమ్మేవాళ్ళు అనమాట. సో ఒక టెంపుల్లా బిల్డ్ చేద్దాం అనుకున్నారు. ఆ టెంపుల్ కాస్త అది ఇలా రకరకాల షేపులు మారుతూ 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 ఫైనలీ ఇప్పుడు అక్కడ కనబడుతున్న స్ట్రక్చర్ అనేది మనకి ఇప్పుడు వచ్చిందనమాట. సో అలా మల్టిపుల్ చేంజెస్ జరుగుతూ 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 ఫస్ట్ ఒక వుడ్ హెంజ్ని ప్రిపేర్ చేశారు, చెక్కలతో ప్రిపేర్ చేశారు. ఆ తర్వాత ఈవెన్చువల్లీ వీళ్ళు స్టోన్స్తో ప్రిపేర్ చేశారు. ఆ స్టోన్స్తో ప్రిపేర్ చేయడానికి కూడా కొన్ని వందల సంవత్సరాలు పట్టిందని చెప్పేసి అని మనకి ఇక్కడ హిస్టారియన్స్ చెప్తున్న ఆర్కియలాజికల్ రిమైన్స్ అనేది చెప్తున్నాయి అన్నమాట. ఇక్కడ మనకి కంప్లీట్ అసలు స్టోన్ హెంజ్ ఎలా బిల్డ్ చేశారు, అంతకుముందు ఎలా ఉందనేది మొత్తం కంప్లీట్ ఇక్కడ ఒక వీడియో అనేది వేస్తున్నారు. ఎంత బ్యూటిఫుల్గా పిక్చోరియల్ రిప్రజెంటేషన్ వేశారు చూడండి. ఐదు వేల సంవత్సరాల క్రితమే వీళ్ళు ఇక్కడ ఒక ఏదైనా ఒక మాన్యుమెంట్ ప్రిపేర్ చేద్దామని ఒక ప్లానింగ్ తోటి మొదలుపెట్టారు. సో ఇలా ఉండేది అంతకుముందు. ఇదంతా కూడా ఒక క్యాటిల్ ఫీల్డ్ లేదంటే ఓన్లీ ఒక ఫార్మ్స్ లాగా ఉండేదన్నమాట. సో ఫార్మ్ ల్యాండ్స్ ఉన్న వాటిని ఇలా వీళ్ళు బిల్డ్ చేసుకుంటూ వచ్చి సో ఫైనలీ ఈవెన్చువల్లీ ఈ షేప్కి తీసుకొని వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇలా ఉన్నాయి. మనకు అక్కడ ఈ గుడిసెలు కూడా చూపిస్తున్నారు చూడండి. ఆ గుడిసెల్లో ఉంటూ జీవిస్తూ ఇక్కడ ఇదంతా కూడా మొత్తం కట్టారని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా ఒక రిప్రజెంటేషన్ అనేది చూపిస్తున్నారు. ఇది ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న స్ట్రక్చర్ అనేది ఫైనలీ ఇలా వచ్చింది. ఈ స్ట్రక్చర్ రావడానికి వాళ్ళకి కొన్ని వందల సంవత్సరాలు పట్టింది. బయటికి వచ్చాక ఇలా బస్సెస్ ఉన్నాయి. బస్ సర్వీస్లో మనం దాదాపు వన్ అండ్ హాఫ్ మైల్ అంటే రెండున్నర కిలోమీటర్ల డిస్టెన్స్ మనం ట్రావెల్ చేసి ఇప్పుడు స్టోన్ హెంజ్ వైపు వెళ్తున్నాం. ఇది ఇంగ్లీష్ హెరిటేజ్ the stones అని రాసి చూస్తున్నారా ఆ బస్ మీద. ఈ బస్లో వచ్చాము. సో ఫైనలీ అక్కడ మనకి స్టోన్ హెంజ్ స్టోన్స్ అనేది కనబడుతున్నాయి. సో అక్కడ దాకా మనం దగ్గర దాకా వెళ్ళి చూసుకుందాం ఎలా ఉందనేది. సో ఇంతమంది వచ్చేసారు. సో కంటిన్యూస్గా it's a English heritage site కాబట్టి రెగ్యులర్ విజిటర్స్ కొన్ని వందల మంది ఇక్కడికి రోజు విజిట్ చేస్తూనే ఉంటారు. సమ్మర్ టైం కాబట్టి ఇంకెక్కువ విజిటర్స్ ఉంటారు అనమాట. ఇప్పుడు నేను వుడ్ హెంజ్ అనే ప్లేస్కి వచ్చా. సో ఇదంతా కూడా మీరు చూసుకుంటే ఒక సర్క్యులర్ ఆర్కిటెక్చర్లో ఉన్నాయి. సో ఇక్కడ మల్టిపుల్ స్ట్రక్చర్స్ ఉన్నాయి, కొన్ని సన్నగా, కొన్ని చిన్నగా, కొన్ని పెద్దగా, కొన్ని పొడుగ్గా. సో ఇవన్నీ ఒక ఒక సర్కిల్ చూసుకుంటే ఏ సర్కిల్ అయినా సరే, ఇప్పుడు ఈ సర్కిల్ చూసుకుంటే ఇదంతా కూడా ఒకటే షేప్లో ఉన్నాయి. దాని తర్వాత ఈ సర్కిల్ చూసుకుంటే మళ్ళీ ఇవన్నీ ఒక షేప్లో ఉన్నాయి. సో వీటికి మనకి కలర్ డిఫరెన్సియేషన్, మనకి ఏ ఏ షేప్స్లో ఎలా ఉన్నాయి అనేది ఒక కలర్ డిఫరెన్సియేషన్ ఇచ్చారు. ఇక్కడ బ్లూ కలర్, ఇక్కడ ఎల్లో కలర్, మళ్ళీ బ్లూ కలర్, సో సిమిలర్గా ఉండేవి. ఆ తర్వాత ఇక్కడ పింక్ కలర్. సో ఈ పింక్ కలర్లో కూడా మళ్ళీ మనకి ఇది ఇవి కొంచెం వెడల్పుగా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఒక ఎక్స్కవేషన్లో దొరికినాయంట. బేసిక్లీ ఇక్కడ పంట పండించే వాళ్ళంట. పంట పండిస్తుంటే ఆ పంట మధ్యలో ఒక అది పైనుంచి ఒక ఫోటోగ్రఫీ తీస్తే nineteen twenty five twenty six time ఫ్రేమ్లో ఇవన్నీ ఒక చిన్న చిన్న ఇదేంటి గుళ్ళలాగా రాళ్ళలాగా కనిపించేసరికి ఏమున్నాయని చెప్పేసి అని ఓపెన్ చేసి చూస్తే ఇదంతా ఇక్కడ కనిపించింది అనమాట. సో ఇదంతా ఎక్స్కవేషన్ టైంలో దొరికిన ఏంటి అని అంటే ఓన్లీ రాళ్ళే కాదు, ఇక్కడ బోల్డ్ అని జంతువుల యొక్క వాటి యొక్క రిమైన్స్ అంటే వాటి యొక్క పుర్రెలు కానీ వాటి రిమైన్స్ అనేది కని కనిపించాయి అనమాట. సో వాటి బాడీ పార్ట్స్, సో వాటి బోన్స్, సో అవన్నీ కూడా ఇక్కడ దొరకడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని ప్లస్ ఈ ఈ స్టోన్స్ ఇవన్నీ కూడా టింబర్ స్టోన్స్ అనమాట. టింబర్ స్టోన్స్ కాబట్టి వీటిని వుడ్ హెంజ్ అని పేరు పెట్టారనమాట. హెంజ్ అని అంటే ఏదైనా ఒక సర్క్యులర్ ఆర్కిటెక్చర్లో ఒక రెండు వేల మూడు వేల నుంచి ఐదు వేల సంవత్సరాల క్రితం కట్టిన వాటిని హెంజ్ అని పిలుస్తారు. సో ఇక్కడ అందుకే ఇక్కడ స్టోన్ హెంజ్ అని, వుడ్ హెంజ్ అని, స్టోన్స్ ఎలా అయితే ఉందో సో బేసిక్లీ హిస్టోరియన్స్ చూసిన ఇక్కడ పెట్టిన వాళ్ళ మనుషుల యొక్క రిమైన్స్ ప్లస్ ఇక్కడ జంతువుల యొక్క రిమైన్స్ దొరికిన దాన్ని బట్టి వాటిని డేట్ బ్యాక్ చేసి చూస్తే స్టోన్ హెంజ్ కంటే ముందే ఇది బిల్డ్ చేయడం జరిగిందనమాట. సో వుడ్ హెంజే ఒరిజినల్గా బిల్డ్ చేశారు. ఇది డ్యూరింగ్టన్ ఒక అనే ఒక విలేజ్లో ఉంది. ఈ డ్యూరింగ్టన్ విలేజ్లో వీళ్ళు ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకునే వాళ్ళని, ఆ తర్వాత ఆ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్కి యూస్ చేసే వాళ్ళని చెప్పేసి అని అర్థమవుతుంది స్టోన్ హెంజ్ దాకా. బేసిక్లీ స్టోన్ హెంజ్ అనేది ఇక్కడ నుంచి దాదాపు ఒక ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది, ఒక సిక్స్ మైల్స్ దూరంలో ఉంది మనకి. సో ఇక్కడ నుంచి వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేసుకునే వాళ్ళు అని చెప్పేసి అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో ఇది బ్యూటిఫుల్గా ఉంది చూడండి. సో దాదాపు ఇది కూడా ఐదు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ప్లేస్ ఇది. కాకపోతే మనకి మైక్రోసాఫ్ట్ వాళ్ళ వల్ల అది పే ఆ ప్లేస్ అంతా ఫేర్ చాలా చాలా పేరు వచ్చేసి స్టోన్ హెంజ్ ఏమో మొత్తం కంప్లీట్ చాలా వరల్డ్ ఫేమస్ అయిపోయింది. ఈ వుడ్ హెంజ్ మాత్రం నాకు తెలిసి ఎవరికి తెలియదు, అసలు ఎవరు చూడరు, ఎవరు రారు కూడా. సో ఇక్కడ మీరు కూడా చూసుకోవచ్చు, లిటరలీ నేను మా చెల్లెలు, అక్కడ ఇంకొక ఆమె ఒక విజిటర్ వచ్చింది చెక్ రిపబ్లిక్ నుంచి, తను ఇక్కడ ఏదో మెడిటేషన్ చేసుకోవడానికి వచ్చిందంట. అంతకు మించి సో ఇక్కడ ఒక మెడిటేటింగ్ ప్లేస్ లాగా కామ్ అండ్ క్వైట్ ప్లేస్ లాగా ఉంది తప్పించి ఎవ్వరు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. కాకపోతే ఇది కూడా ఒక UNESCO world heritage site, సూపర్బ్గా ఉంది లొకేషన్. కాకపోతే ఇది పేరు రాలేదు, ఫేమస్ కాదు కాబట్టి జనాలు ఎవరు విజిటర్స్ లేరు ఇక్కడ. ఫ్రెండ్స్ ఇప్పుడు కనిపిస్తుంది ఇదే స్టోన్ హెంజ్ అనమాట. సో చూస్తుంటే ఎక్కడైనా గుర్తొస్తుందా? కంప్యూటర్లో వాల్పేపర్ ఇదే అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఈ యాంగిల్ నుంచి చాలా బాగా కనిపిస్తుంది. సో దీని ఒక్కొక్క స్టోన్ యొక్క వెడల్పు దాదాపు సెవెన్ ఫీట్, హైట్ పదమూడు ఫీట్లు and twenty five tons each stone weight అనమాట. ఎంత హెవీగా ఉండే స్టోన్స్ని వీళ్ళు వేల్స్ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ ఇది ఒక మాన్యుమెంట్ లా బిల్డ్ చేశారు. కనీసం నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన స్థలం ఇది. బ్యూటిఫుల్. సో ఇదే Stonehenge. So one of the archaeological wonders and English heritage అని కూడా పిలుస్తుంటారు దీన్ని. సో దాదాపు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన స్టోన్ హెంజ్ అనమాట. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారు కదా. సో లిటరలీ ఇప్పుడు ఫొటోస్ తీస్తున్నా సరే నాకు విండోస్ వాల్పేపరే గుర్తొస్తుంది. ఇక్కడ ఈ మొత్తం అంతా కంప్లీట్గా వీళ్ళు ఇదంతా ఓపెన్గా ఈ ల్యాండ్స్కేపింగ్ అంతా కూడా కంప్లీట్గా ఓపెన్ పెట్టేశారనమాట. ఎందుకంటే దీని ఆ రియాలిటీని అలాగే కాపాడాలని చెప్పేసి అని. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ కూడా. మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఒక్కొక్కటి ఎంత ఇంత పెద్ద పెద్ద టన్నులు. సో ఇంత ఇంత హ్యూజ్ ట్వంటీ ఫైవ్ టన్స్ ఉన్న స్టోన్స్ వెయిట్ వెయింగ్ స్టోన్స్ని కూడా తీసుకొచ్చి పెట్టారంటే అర్థం చేసుకోవచ్చు. అసలు అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పాను కదా, దానిపైన కింద ఇవి బిల్డ్ చేయడం అనేది ఒక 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 ఎత్తు అయితే, ఈ కింద నుంచి పైకి తీసుకెళ్ళడం అనేది అది అది చాలా పెద్ద టార్చర్, చాలా పెద్ద టఫ్ టాస్క్ అనమాట. ఆ టాస్క్ని ఎలా పూర్తి చేశారో తెలియదు, కానీ అల్టిమేట్ ఉంది. ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ కూడా చూసుకోవచ్చు, వెనక వైపు అంతా కూడా కొన్ని కిలోమీటర్ల దూరం వరకు మనకి ఎలాంటి అడ్డు లేకుండా సో బ్యూటిఫుల్గా కంప్లీట్ నేచురల్ ఎలా అయితే ఉంటుందో అలాగే నేచర్ని అలాగే కాపాడుతూ అలాగే దీన్ని మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. కొన్ని వేల సంవత్సరాలు అయినా సరే దీన్ని ఈ ఈ శాంక్టిటీని ఇలాగే కాపాడుతున్నారు. అందుకే ఇంత బ్యూటిఫుల్గా ఉంది. సో చాలా బాగుంది. మైక్రోసాఫ్ట్ వాళ్ళకి అది కూడా నచ్చినట్టుంది, అందుకే మైక్రోసాఫ్ట్ వాళ్ళు దీన్నే వాళ్ళ విండోస్ వాల్పేపర్గా కొన్ని సంవత్సరాల పాటు దీన్ని యూస్ చేశారు. So beautiful beautiful location. ఇంతకుముందు వెస్ట్రన్ వ్యూ చూసాము, ఇప్పుడు సదరన్ వ్యూ. సో ఇది చూసుకుంటున్నారా? సో మనకి ఒక్కొక్క వ్యూలో ఒక్కొక్క రకంగా స్టోన్స్ కనబడుతున్నాయి మనకి, ఎందుకంటే అంతకుముందు అంత క్లారిటీ లేకుండింది. యాక్చువల్లీ వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఒక ఫెన్సింగ్ కట్టారు. ఇది ఈ ఫెన్సింగ్ అనేది చుట్టూరా పెట్టారనమాట. సో లోపలికి వెళ్ళకుండా, యాక్చువల్గా నేను seventeen years back July two thousand సెవెన్లో ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు ఇలాంటి ఫెన్సింగ్ కానీ ఇక్కడ ఇలాంటి రూల్స్ కానీ ఏం లేవు. అప్పుడు లోపల దాకా వెళ్ళగలిగే వాళ్ళము. ఇప్పుడు కొత్తగా ఈ రూల్స్ పెట్టారు. అంటే బేసిక్లీ రెండు రీజన్స్ అనిపిస్తుంది. ఒకటి దాన్ని ప్రిజర్వ్ చేయడం కోసం, అవి లోపల కొన్ని మన కింద పడిపోయే అవకాశం కూడా ఉంది అనే ఒక ఒక డౌట్. రెండోది ఏంటి అని అంటే ఈ దూరం నుంచి తీసుకుంటే ఎవరికి ఒకరు ఒకరినొకరు డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళు అందరూ ఎంతోమంది అక్కడ మాన్యుమెంట్స్ మీదకి ఎక్కి మనకు అక్కడ ఫొటోస్ తీసుకుంటున్నా వీడియోస్ తీసుకుంటున్నా క్లారిటీ లేకుండా వస్తాయనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి దూరం నుంచి పెడితే ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఒక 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 పర్టికులర్ యాంగిల్ నుంచి ఒక పర్టికులర్ వ్యూలోంచి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఇదంతా కూడా వీళ్ళు బిల్డ్ చేయడం జరిగింది. ఇది ఒక విధంగా చాలా బాగుంది. దగ్గరికి వెళ్ళ దగ్గరికి వెళ్ళకుండా వాటిని టచ్ చేయలేకపోతున్నాం అనే ఒక ఫీలింగ్ ఉన్నా సరే ఇలా ఒక ప్రాపర్ క్లారిటీ వచ్చి ప్రతి ఒక్కరికి ఒక విజిబిలిటీ వచ్చి ఎంతమంది ఉన్నా సరే కొన్ని వందల మంది ఒకటేసారి ఫొటోస్ కానీ వీడియోస్ తీసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వీళ్ళు ఇది ఒకటి బిల్డ్ చేశారు. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈస్టర్న్ ఎంట్రన్స్ వైపు వచ్చాము. సో చూస్తున్నారా, ఇక్కడ ఇంకో డిఫరెంట్ వ్యూ ఉంది. సో ఒక్కొక్క యాంగిల్ ఒక్కో వ్యూ ఉంది. నాకైతే వెస్ట్ వ్యూనే చాలా బాగా నచ్చింది. ఆ వ్యూలో తీసిన ఫొటోసే నాకు లిటరలీ మనకి విండోస్ వాల్పేపర్ యూస్ చేసింది అదే అనిపిస్తుంది. ప్లస్ అంతేకాకుండా ఇక్కడ ఒక photo challenge, Stonehenge post challenge కూడా ఇక్కడ చూపిస్తున్నారు. Can you recreate this fun అని చెప్పేసి అని మనం వాటి పైన చేయి పెట్టినట్టు ఉండేలాగా. సో అది చేయగలమా అనేది కూడా ఒకసారి ట్రై చేద్దాము. ట్రై చేసి అది కూడా ఫోటో తీసి ఒకవేళ చేయగలిగితే అది కూడా క్యాప్చర్ చేసి ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. ఇది ఫైనల్లీ ఇంకో యాంగిల్ అనమాట. సో ఇలా మల్టిపుల్ వ్యూస్లో ఇక్కడ స్టోన్ హెంజ్ని మీకు త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ చూపించేసాను ఆల్రెడీ. సో ఇది నార్త్ సన్ సైడ్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ లొకేషన్, ఎంత బాగుందంటే అక్కడ లిటరలీ భూమి ఆకాశం కలుస్తున్నాయేమో అనిపించేలా ఉన్నాయన్నమాట. మబ్బులు, రోడ్డు, కంప్లీట్గా ల్యాండ్స్కేపింగ్ మొత్తం ఓపెన్గా ఉంచేసారు చూడండి.
ఈ శాంక్టిటీని కాపాడడం కోసం కంప్లీట్గా ఓపెన్గా పెట్టేశారు. ఇదే final point of three sixty degrees view. ఇది మిడ్ వింటర్ సన్సెట్ పాయింట్ అంటారనమాట. సో మనకి సన్సెట్ అనేది ఇక్కడ అవుతుంది బేసిక్లీ వెస్ట్రన్ వ్యూ పాయింట్ నుంచి. మనకి సూర్యుడు ఆర్ మూడు స్టోన్స్ మధ్యలోంచి దిగుతూ ఉంటాడు అనమాట. ఒక బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి సన్సెట్ అంటే రాత్రి వరకు వెయిట్ చేయాలి కాబట్టి అది క్లోజ్ అయిపోద్ది కాబట్టి కుదరదు. ఇక్కడ స్టోన్హెంజ్ దగ్గర కాకులు కాకుండా క్రూక్స్ అని చెప్పేసి అని అంటున్నారు వీటి. సో ఇవి ఒక డిఫరెంట్ కాకి జాతి అనమాట. సో ఇవి చూడండి ఎట్లా వస్తున్నాయో వీటికి తినిపించడానికి. ఎస్, వావ్, వచ్చేసి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ <laughs> ఇలా వచ్చి ఇలా కావాల్సిన ఎంత తినేసి బయలుదేరుతుంది. Very nice. Sunrise point. ఇప్పుడు నేను నిల్చొంది ఇది mid winter sunset point. Sunset అనేది మనకి సమ్మర్లో చూసే అవకాశమే లేదు, ఎందుకంటే ఇక్కడ ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోద్ది. అండ్ ఇక్కడ సన్సెట్ అనేది మనకి నైట్ నైన్ వరకు అవ్వదు, ఓన్లీ వింటర్స్లో మాత్రమే. వింటర్స్లో ఏంటంటే త్రీ నుంచి ఫైవ్ వరకునే మనకి ఇక్కడ సన్సెట్ అవుతుంది. సో అందుకే మిడ్ వింటర్ సన్సెట్ పాయింట్ అని రాశారు. ఇది మిడ్ మిడ్ ఆఫ్ the వింటర్లో మీకు చెప్పాను కదా, December twenty first lowest sun ఉంటుందని చెప్పేసి. ఓన్లీ నాలుగైదు గంటలు మాత్రమే సూర్య సూర్యరశ్మి అనేది ఈ పర్టికులర్ uk కి వస్తుంది. ఆ సమయంలో మిడ్ వింటర్లో ఇక్కడ సన్సెట్ అనేది మనం క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. So that's it for now. ఇది స్టోన్ హెంజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో మీరు ఇవన్నీ చూసి ఎంజాయ్ చేశారని కోరుకుంటున్నా. This is R K signing off from Stonehenge. Bye.